అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లె మండల పరిధిలో అనంతపురంలో గంగమ్మ ఆలయం విరాజిల్లుతోంది. మహాశివరాత్రి పర్వదినం తర్వాత 2 రోజులకి ఇక్కడ తిరునాల ప్రారంభమవుతుంది. అమ్మవారి చెంత ఒరపడితే సాష్టాంగ నమస్కారం, సంతానలేమి, అనారోగ్యం లాంటి సమస్యలు రావని భక్తుల అపార నమ్మకం. తమ కోరికలు తీర్చిన భక్తుల చాందిని బండను కట్టుకుని జాతరకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. పరిసర ప్రాంతాల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివస్తారు. పూర్వం గోనె సంచుల వ్యాపారులు అనంతపురం జిల్లా నుంచి ఎడ్ల బండిలో ప్రస్తుతం జాతర నిర్వహించే స్థలానికి వచ్చేవారట. వారితో పాటు గంగమ్మ తల్లి వచ్చి పొలం కంచె వద్ద నిలిచిపోయిందని అమ్మవారి శక్తిని గ్రహించి నిత్య పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రతీది. స్థానికంగా ప్రచారంలో ఉన్న కథను అనుసరించి గొల్లపల్లికి చెందిన చెల్లు వంశీలు తనకు పూజలు నిర్వహించాలని అమ్మవారు ఆదేశించిందని, అప్పటి నుంచి వంశపారపర్యంగా వారే పూజారులుగా ఉంటున్నారని చెప్తున్నారు.